శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. అందరికీ నమస్కారం. శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ కుక్కుటేశ్వర వైభవము అనే ఒక ఆధ్యాత్మికత కథను మీ ముందు ఉంచే ప్రయత్నము చేయుచున్నాను. కర్మ, కర్త, క్రియ అన్నియూ ఆ పరమేశ్వరుడే, కేవలం నేను నిమిత్తమాత్రుడను. కథ అందరికీ నచ్చినచో ప్రశంసలు స్వామివారికి. కథలో పొరపాట్లు ఉన్నచో నావిగా భావిస్తాను. కుక్కుటేశ్వర వైభవము మూల కథ. చాకలి పోలమ్మ స్వర్గలోకం అనే ఒక పదమును తీసుకొని శ్రీ పాదగయా క్షేత్ర వైభవమును స్వామివారి ఆజ్ఞతో ఈ కథను మీకు అందించుచున్నాను. కథాంశం: చాకలి పోలమ్మ ఎవరు? కార్తీక నోము అంటే ఏమిటి? కార్తీక తోరములు అంటే ఏమిటి? పాప పుణ్యములు అంటే ఏమిటి? కర్మబంధములు అంటే ఏమిటి? జన్మ వాసనములు అంటే ఏమిటి? ఈ కథలో చాలా చక్కగా స్పష్టంగా చెప్పబడినది. ఈ కథను కార్తీక మాసమంతయు ముప్పై రోజులు ముప్పై భాగములుగా చెప్పడం జరుగుతుంది. ఈ కథ అనేక మలుపులతో తిరుగుతూ పిఠాపురం రావడం, మహాదైవుడైన పరమాత్ముని లీలలు ఎంతో అద్భుతంగా ఉంటాయో ఈ కథ ద్వారా వినండి. కథ మాటలు కోట శ్రీనుదత్త, వ్యాఖ్యాత మనీషా.